Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను ఈరోజు మీకు చందమామ కథల్లో పంతొమ్మిది వందల యాభై ఏడు ఆగస్టు మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ ప్రాణ రక్షణ అనే కథ చదివి వినిపిస్తున్నానండి. ఫ్రెండ్స్, మంచి కథల కోసం తప్పనిసరిగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళదాం. విసుగు చెందని విక్రమార్కుడు మళ్లీ చెట్టు వద్దకు వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా శ్మశానానికేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, తెలియని వాడి కోసరం నువ్వు ఇన్ని పాట్లు పడుతున్నావు, కానీ అది ఎంత ప్రమాదమో గ్రహించావు కావు. ఆప్తులు కాని వారి ప్రాణాలను కాపాడటానికి యత్నించినా అది ప్రమాదకరంగానే పరిణమిస్తుందని తెలపటానికి నీకు మళ్ళీ ఒక కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక దూరదేశంలో సముద్ర తీరాన గుట్టల మధ్య గుడిసె వేసుకుని ఒక ముసలివాడు నివసిస్తూ ఉండేవాడు. అక్కడి సముద్రమంతా రాళ్లమయం. సముద్రంలో పోటు వచ్చినప్పుడు నాచు కొట్టుకు వచ్చి ఈ రాళ్ల సందున చిక్కుకుంటూ ఉండేది. ముసలివాడు ఆ సముద్రపు నాచు పోగు చేసి సమీపంలో ఉన్న గ్రామంలో అమ్మి ఆ డబ్బులతో జీవయాత్ర సాగిస్తూ ఉండేవాడు. గ్రామంలో కొద్దిపాటి వ్యవసాయం సాగుతూ ఉండేది. కానీ అక్కడ నేల సారవంతమైనది కాదు. అందుచేత రైతులు సముద్రపు నాచును ఎరువుగా ఉపయోగించేవారు. డబ్బు పోసి సముద్రపు నాచు కొనలేని వాళ్ళు సముద్ర తీరానికి వచ్చి ఏరుకుపోతుండేవారు. కానీ ముసలివాడిలాగా అదే వృత్తిగా జీవించేవారెవరూ లేరు. ముసలివాడికి అకస్మాత్తుగా కీళ్లవాతం వచ్చింది. యాభై ఏళ్ల పాటు నాచు పోగు చేసి జీవించిన వాడు కాస్త నడవలేని స్థితికి వచ్చేశాడు. అందుచేత ఈ పనికి వాడి మనుమరాలు మళ్ళీ పూనుకున్నది. మళ్ళీ పదిహేను పదహారేళ్ల పిల్ల. ఆమె జీవితమంతా సముద్ర తీరానే గడిచింది. తాత సముద్రపు నాచు కోసం వెళ్ళేటప్పుడు ఆ పిల్ల కూడా వెంట వెళ్ళేది. తాత నాచు అమ్ముకు రావటానికి గ్రామానికి వెళ్ళినప్పుడు ఆమె సముద్ర తీరం వెంబడి ఉన్న రాళ్ల గుట్టల మీదుగా వెళ్ళి నాచు దొరికే చోట్లన్నీ పరిశోధించేది. ఈ పరిశోధనల ఫలితంగా మల్లికి ఒక అద్భుతమైన ప్రదేశం కనిపించింది. అది ఒక కోన. ముసలివాడి ఇంటికి ఎగువగా కొద్ది దూరాన సముద్రం లోపలికి చొచ్చుకు రావడం వల్ల ఈ కోన ఏర్పడింది. దీని నిండా చెల్లాచెదురుగా రాళ్ల గుట్టలున్నాయి. సముద్రం పోటు వచ్చినప్పుడు వీటిలో చాలా భాగం మునిగిపోతాయి. ఆటు వచ్చినప్పుడు బోలెడంత సముద్రపు నాచు ఆ గుట్టల మీద దిగబడిపోతుంది. ఆ కోన చాలా ప్రమాదకరమైన ప్రదేశం. కానీ అక్కడ అంతులేని నాచున్నది. అక్కడికి దారి కూడా లేదు. మళ్ళీ తన చేతులతో బరువైన రాళ్లు తెచ్చి అక్కడక్కడా వేసి తమ ఇంటి ముందు నుంచి కోనకు ఒక దారి ఏర్పాటు చేసుకున్నది. కోనలో ఏ రాళ్ల గుట్టల మీద పాచి చేరినది, వేటి మీద కాలు పెడితే కాలు జారకుండా ఉండేది తెలుసుకున్నది. ఇంత శ్రమపడిన మీదట ఆమె ఆ ప్రదేశంలో సులువుగా బోలెడంత నాచు పోగు చేసి రోజూ గ్రామానికి వెళ్ళి అమ్ముకురాసాగింది. మళ్ళీ చాలా కార్యదీక్ష కలది. ఆమెకు నాచు పోగు చేయడం మీద తప్ప మరి దేని మీద దృష్టి లేదు. గ్రామంలో ఆమెకు స్నేహితులంటూ ఎవరూ లేరు. తన ఈడు పిల్లలలాగా మంచి దుస్తులు వేసుకుందామని గాని, నగలు పెట్టుకుందామని కాని ఆమెకు ఆసక్తి లేదు. నాచు అమ్మటం విషయంలో కూడా చాలా నిష్కర్షగా ఉండేది. ఎవరన్నా తనను మోసం చెయ్యచూస్తే కాట్ల కుక్కలాగా మీద పడేది. ఒకనాడు ఆమె కోనలో నాచు పోగు చేస్తుండగా ఒక యువకుడు అటుగా వచ్చాడు. ఆ యువకుడు పేరు భరతుడు. అతను ఆ గ్రామంలో ఉండే ఒక పెద్ద రైతు కుమారుడు. అతను నాచు పోగు చేసుకోవడానికి వచ్చాడని గ్రహించి మళ్ళీ అతన్ని సమీపించి కోపంగా, నీకిక్కడ ఏం పని అని అడిగింది. నీకేం పనో నాకు అదే పని. ఇక్కడ ఇంత నాచున్నదని నాకు తెలీదు అన్నాడు భరతుడు చుట్టూ కలయజూస్తూ. ఆ నాచు ముట్టుకుని చూడు అన్నది మళ్ళీ బెదిరింపుగా. ఏం చేస్తావు? నీ పాటి బలం నాకు లేదనుకున్నావా ఏమిటి అన్నాడు భరతుడు నవ్వుతూ. ఈ కోన నాది, ఇక్కడికి వచ్చే దారి నేనే చేశాను అన్నది మళ్ళీ. ఈ సముద్రమంతా నీదేనంటావా ఏమిటి? ఇది అందరిదీని అన్నాడు భరతుడు. గాలి అందరిదీని, అందుకని మీ ఇంటి కప్పెక్కి గాలి పీలిస్తే నువ్వు ఊరుకుంటావా అన్నది మళ్ళీ. కావలిస్తే గ్రామాధికారి దగ్గర ఫిర్యాదు చేసుకో, నేను మాత్రం ఇక్కడ నాచు తీసుకుపోయి తీరుతాను అన్నాడు భరతుడు. మళ్ళీ వెంటనే గ్రామాధికారి దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేసింది. భరతుడన్న మాట అబద్ధం కాదు. ఆ కోనలో ఉన్న నాచంతా నీదేనంటే లాభం లేదు. అది ఏరుకునేటందుకు అందరికీ హక్కున్నది అని గ్రామాధికారి సౌమ్యంగా ఆమెతో చెప్పాడు. ఆ కోనకు దారి లేదు. మా ఇంటి ముందరగా ఉన్న దారే దారి. మా స్థలంలో నుంచి నడవటానికి కూడా అందరికీ హక్కున్నదా అని మళ్ళీ అడిగింది. భరతుడు తండ్రి తన వద్ద చౌకగా నాచు కొనటానికి ప్రయత్నించాడని, తను అమ్మకపోయేసరికి తన కొడుకును పంపకం చేశాడని అన్నది. అంతా విని గ్రామాధికారి మళ్ళీ, ఈ భాగ్యానికి పెద్దవాళ్లతో ఎందుకు తగువు పెట్టుకుంటావు? సముద్రపు నాచు ఒకరి సొత్తు కాదు, దాన్ని ఎవరన్నా తీసుకోవచ్చు. అదీకాక ఆ కోనలో చాలా నాచున్నదిట. నువ్వు తీసుకోగలిగినంత నువ్వు తీసుకో, అతనికి సాధ్యమైనంత అతన్ని తీసుకొని అని సలహా ఇచ్చాడు. మళ్ళీ ఈ తీర్పు విని మండిపోయింది. ఒకరి తీర్పుతో నాకేం పని? ఆ కోనలోకి అడుగుపెట్టిన వాళ్ల కాళ్ళు విరిగిపోతాయి, అప్పుడుగాని మనుషులకు బుద్ధి రాదు అని ఆమె గ్రామంలో కనిపించిన వారందరికీ చెప్పి ఇంటికి తిరిగి వచ్చేసింది. తర్వాత భరతుడు ఆమెతో సంధి చేసుకోవడానికి వచ్చాడు. అనవసరంగా మనకి జగడం దేనికి?
నువ్వు ఆడపిల్లవు, నేను మగవాణ్ణి. నీకు అందుబాటులో ఉండే నాచు నేను అంటుకోను. దూరంగా ఉండే రాళ్లగుట్టల మీద నేను ఏరుకుంటాను. ఆ విధంగా రాజీపడి మనం ఎప్పటి నుంచి స్నేహంగా ఉందాం అన్నాడు భరతుడు. ఆ కబుర్లన్నీ తీసిపెట్టు. నీతో నాకు స్నేహమేమిటి? నీకా కోన సంగతి ఏమీ తెలీదు. అందులోకి నువ్వెంత దూరం పోగలవో నేను అంతకంటే ఎక్కువ దూరం పోగలను. నాతో అనవసరంగా పోటీపడి చిక్కుల్లో పడకు అన్నది మళ్ళీ. సరే, అది చూద్దాం అన్నాడు భరతుడు పట్టుదలగా. మూర్ఖంగా కోనలోకి పోయి గుండంలో పడి బయటికి రాలేక మునిగిపోతుంటే నేను నిన్ను రక్షించను, జ్ఞాపకం ఉంచుకో అని మళ్ళీ అతన్ని బెదిరించింది. భరతుడు నిర్లక్ష్యంగా నవ్వాడు. కొంతకాలం గడిచింది. ఒకరోజు బాగా ముసురు పట్టింది. గాలి కూడా సాగి తుఫాను వచ్చే సూచనలు కనపడ్డాయి. అందుచేత నాచు పోగు చెయ్యటానికి మళ్ళీ తన కొంకికర్ర తీసుకుని రోజు కన్నా పెందలాడే కోనకు బయలుదేరింది. ఆమె అక్కడికి చేరేసరికి భరతుడు అప్పుడే వచ్చి ఉన్నాడు. సముద్రం బాగా తెర్లుతున్నది. చినుకులు కూడా ఆరంభమయ్యాయి. భరతుడు ఒక రాతి గుట్ట మీద నిలబడి నాచు కోసం ఎంత దూరం పోగలనా అని చూడసాగాడు. అతనికన్నా దూరం వెళ్ళటానికి మళ్ళీ నిశ్చయించుకున్నది. భరతుడు ఏదో నిశ్చయించుకున్నవాడల్లే ఒక గుట్ట మీద నుంచి మరొక గుట్ట మీదకి దూకుతూ ఉత్తరపు వైపుగా పోసాగాడు. మళ్ళీ మనసు ఆనందంతో నిండిపోయింది. భరతుడు ఏదో నిశ్చయించుకున్నవాడల్లే ఒక గుట్ట మీద నుంచి ఇంకొక గుట్ట మీదకి దూకుతూ ఉత్తరపు వైపుగా పోసాగాడు. మళ్ళీ మనసు ఆనందంతో నిండిపోయింది. అటుగా అతనికి నాచు దొరకదు. ఆమె చెప్పిన గుండం కూడా అటువైపే ఉంది. మళ్ళీ తన సమీపంలో ఉన్న నాచును కొంకికర్రతో పోగు చెయ్యసాగింది. భరతుడు కూడా అంత దూరాన తనకు దొరికిన నాచును పోగు చేయసాగాడు. కాని తన కుప్ప కన్నా అతనిది చాలా చిన్నదిగా ఉండటం మళ్ళీ గమనించింది. అతని కర్రకు నాచు చిక్కినప్పుడల్లా మళ్ళీ గట్టిగా వేళాకోళంగా నవ్వసాగింది. భరతుడికి పౌరుషం రెచ్చిపోసాగింది. ఏ విధంగా అయినా సరే మల్లి కన్నా ఎక్కువ నాచు పోగు చెయ్యాలి అని అతను తీర్మానించుకున్నాడు. అంతలోనే అతని కళ్ళు గుండం మీద పడ్డాయి. దాని నిండా నాచుండి సుడులు తిరుగుతున్నది. ఆ నాచుపైన కాలు పెడితే మనిషి తేలుతాడన్నంత మందంగా ఉన్నది.
ఆ గుండంలో నుంచి నాచు తీయటానికి.
ప్రయత్నించడం ఎంత ప్రమాదకరమో మల్లికి తెలుసు. ఆమె దాని ఛాయలకెన్నడూ పోలేదు. దాని చుట్టూ ఉండే రాళ్లు చాలా జారుడు రాళ్లు. ఆటు సమయంలో కూడా దానిలోని నీళ్లు పూర్తిగా తీయవు. భరతుడు ఈ గుండం చుట్టూ ఉన్న రాళ్ల మీదకు వచ్చి అతి కష్టం మీద కాళ్లు జారకుండా చూసుకుంటూ తన కొంకి కర్రతో కొద్దిపాటి నాచు పైకి లాగాడు. మరుక్షణమే అతని కాలు జారింది. కాని గుండంలో పడకుండా తప్పుకున్నాడు. నీకేమైనా మతిపోయిందా? అందులో పడితే చస్తావు అని మళ్ళీ కేక పెట్టింది.
నీ పని నువ్వు చూసుకో, నా ఊసెందుకు అన్నాడు భరతుడు. నీ ఊసు నాకేమీ అక్కర్లేదులే అంటూ మళ్ళీ తన కొంకికర్ర ఎత్తుకుని నాచు కోసం వెతుకుతూ కదిలింది. అంతలోనే గుండంలో ఏదో పడిన చప్పుడు ఆమెకు వినిపించింది. తల ఎత్తి చూస్తే భరతుడు లేడు. అతని శరీరం గుండంలో దొర్లుతూ తిరగడం ఆమె కంటపడింది. ఆమె కాళ్ల మీద చేతుల మీద పాకుకుంటూ గుండం వద్దకు వెళ్ళింది. భరతుడు ఒకసారి తేలి కనిపించాడు. అతని నుదురుకు పెద్ద గాయమై రక్తము కారుతున్నది. అతను దగ్గరకు రాగానే ఆమె అతని చొక్కా పట్టుకుని తన కొంకికర్ర అందిస్తూ, ఈ కర్రను గట్టిగా పట్టుకో అన్నది. అతను కర్రను పట్టుకున్నాడు. అప్పుడు ఆమె అతన్ని రాళ్ల మీదకి లాగింది. తరువాత ఏం చెయ్యాలో మల్లికి తెలియలేదు. సముద్రం పోటు వస్తున్నది.
అక్కణ్ణించి
అతన్ని తీసుకుపోకపోతే త్వరలోనే తన చుట్టుపక్కల ప్రాంతమంతా మునిగిపోతుంది. ఆమె అతన్ని ఎత్తడానికి ప్రయత్నించింది. ఆమెకు ఎక్కడలేని సత్తువ వచ్చింది. అతన్ని మోసుకుంటూ ఆమె అతి ప్రయాస మీద తన గుడిసెకు చేరుకున్నది. భరతుడికి ఇప్పుడు స్పృహ లేదు. అతని మొహం పూర్తిగా పాలిపోయి ఉన్నది. అతన్ని చూసి ముసలాడు, మళ్ళీ ప్రాణం పోయినట్టుందే అన్నాడు. ఇంకా లేదు తాత, నేను గ్రామానికి వెళ్ళి వాళ్ళ వాళ్ళను పిలుచుకు వస్తాను, బతికించుకుంటారేమో అన్నది మళ్ళీ. ఇంకా నయం, అటువంటి పిచ్చి పని చెయ్యకు, పగ కొద్దీ మనమే చంపామంటారు అన్నాడు ముసలాడు. మళ్ళీ ఒక్క క్షణం పాటు నివ్వెరపోయింది. మరుక్షణం అంటే అనని అంటూ ఆమె గ్రామానికి పరిగెత్తింది. త్వరలోనే భరతుడు తల్లి, తండ్రి, నౌకర్లు వచ్చారు. తల్లి భరతుడి మీద పడి, అయ్యో నిన్ను పొట్టన పెట్టుకున్నారా తండ్రి అంటూ ఏడ్చింది. భరతుడు తండ్రి ఊరుకోమని భార్యను మందలిస్తూ, నా కొడుకుని ఇంత చేసిన వాళ్ళ రక్తం కళ్ళ చూడకుండా వదిలిపెడతానా అన్నాడు. మల్లికి గుండెలు అవిసిపోయాయి. తన తాత చెప్పినంతా కాబోతున్నది. భరతుడు ఎట్లాగూ బతకడు. హత్యానేరం తన మీద మోపి తనను ఉరితీస్తారు. తాను అతన్ని రక్షించడానికి తన ప్రాణాన్ని ఒడ్డినట్టు సాక్ష్యం ఏముంది? స్పృహ లేకుండా ఉన్న తమ కొడుకును మల్లిని వెంటబెట్టుకుని రైతు దంపతులు తమ గ్రామానికి వెళ్లారు. వారు మల్లిని గ్రామాధికారికి అప్పగించి తమ కొడుకు నాచు తీసుకుపోతున్నాడనే కొట్టి చంపేసిందని ఫిర్యాదు చేశారు. ఆయన ఆ రాత్రల్లా మల్లిని ఖైదులో ఉంచాడు. ఒక రాత్రివేళ భరతుడు పెద్దగా మూలిగి కళ్ళు తెరిచాడు. ఏం నాయనా అంటూ తల్లి అతని ఎదుటికి వెళ్ళింది. అతను ఎవరికోసమో వెతుకుతున్నట్టుగా చుట్టూ చూశాడు. అతనికి స్పృహ వచ్చినందుకు తల్లిదండ్రులు చాలా సంతోషించారు. అతను బతుకుతాడని వైద్యుడు కూడా వాళ్లకు ధైర్యం చెప్పాడు. మర్నాడు భరతుడు తండ్రి ఖైదులో ఉన్న మల్లి కోసం వచ్చాడు. మల్లి ఆయనను చూసి నిర్ఘాంతపోయింది. తల్లి, మా వాడు నీ కోసం కలవరిస్తున్నాడు. నిన్ను చూడంది వాడు కన్ను మూసి నిద్రపోయేటట్టు లేడు. ఒక్కసారి మా ఇంటికి రా, నీ రుణం తీర్చుకోనులే అని పిలిచాడు. మళ్ళీ వెళ్ళింది. ఆమెను చూసి భరతుడు చాలా సంతోషించాడు. తర్వాత కాలక్రమాన భరతుడు కోలుకున్నాడు. అతనికి మల్లినిచ్చి పెళ్లి చేశారు. మల్లి తన తాతతో సహా సముద్ర తీరాన్ని, గుడిసెను వదిలి శ్రీమంతుల ఇంట్లో అడుగుపెట్టింది. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకు ఒకే ఒక సందేహం. తాత వద్దంటున్నా వినక తన మీద హత్యానేరం మోపుతారని కూడా జంకక మళ్ళీ భరతుడి తల్లిదండ్రుల వద్దకు ఎందుకు వెళ్ళింది? భరతుడి మీద ప్రేమ చేతనా? తనతో పంతానికి వెళ్ళి భరతుడు అపాయం వాత పడ్డాడన్న పశ్చాత్తాపం చేతనా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. మల్లికి భరతుడి మీద అంతలో ప్రేమ కలగవలసిన కారణమేమీ లేదు. ఆమెకు సరి అయిన సమయంలో అతని ప్రాణాన్ని కాపాడాలనే పుణ్యభావం కలిగింది. పుణ్యకార్యాలకు పూనుకున్నవారు తమ ప్రయత్నం సఫలం కావటానికి ఎంత త్యాగమైనా చేస్తారు. అందుచేతనే మళ్ళీ తెగించి ఆ గుండం వద్దకు వెళ్ళింది. ఆమె గుండం నుంచి రక్షించిందే కాని అపాయ స్థితి నుంచి రక్షించడం ఆమె వల్ల కాలేదు. ఆ పని భరతుడి తల్లిదండ్రులు మాత్రమే చేయగలరు. అందుచేత వారిని పిలవటానికి ఆమె గ్రామానికి బయలుదేరింది. అది వరకు ఒకసారి తన ప్రాణాన్ని పోగొట్టుకున్నంత పనిచేసి భరతుణ్ణి గుండం నుంచి రక్షించిన మల్లికి అతని తల్లిదండ్రులు తనను హంతకురాలు అంటారేమోనన్న భయం లేకపోవటంలో ఆశ్చర్యం ఏమీ లేదు అన్నాడు విక్రమార్కుడు. ఈ విధంగా రాజుకు మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. Thank you.